నమస్తే, నేను సిరి. అన్స్టాపబుల్ సీజన్ 4లో అయితే allu arjun గారి హల్చల్ అయితే నడుస్తుంది. సో ఇప్పుడైతే అక్కడ allu arjun గారు మెగాస్టార్ చిరంజీవి గారి గురించి కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అవి ఏంటనేది మనకు తెలియజేయడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, సినీ క్రిటిక్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే మరి ఇన్ని రోజుల్లో ఒక ఇది allu army megastar fans వీళ్ళిద్దరి మధ్యన కొంచెం Mega fans అసలు మామూలుగా లేదు, పచ్చగడ్డేస్తే బగ్గుమనలాగా ఉంది.
Mega fans.
సో ఇలాంటి టైంలో అన్స్టాపబుల్ సీజన్ 4కి వచ్చి allu arjun గారు పవన్ స్టార్ని చూపెట్టగానే ఆయన డేరింగ్ అంటే నాకు నచ్చుద్ది అని చెప్పడం, అండ్ ఇప్పుడు చిరంజీవి గారి గురించి మాట్లాడితే ఇవన్నీ మాట్లాడుతున్నారు. దీన్ని అసలు ఎలా చూడాలి? అసలు ఏం సందేశం ఇస్తున్నారు బయటికి జనాలకి?
ఇది ఒక విధంగా ప్యాచప్ వర్క్ అంటారు. అంటే ఎక్కడెక్కడ
ఓకే,
ప్యాచప్ వర్క్ చేస్తారు కదా, అట్లా అన్నట్టు కూడా ఆల్రెడీ రోల్స్ అవుతున్నాయి. అంటే ఇప్పుడు ఒకటమ్మా, ఆయన తప్పు చేశాడా చేయలేదా, లేదా ఆయనకి ఇష్టం మీద వెళ్ళాడా, అది ఆయన వ్యక్తిగతం, తప్పు అయితే లేదు, అది దాన్ని భూతద్దం చూడాల్సిన అవసరం లేదు. కానీ మెగా ఫ్యామిలీ అంతా ఒకటే. Mega family is nothing but mingle with, అదే includes with Bunny and Sirish. వీరిద్దరు కూడా మెగా కాంపౌండ్ హీరోలనే నిన్న మొన్నటి వరకు కూడా సినిమా క్రిటిక్స్ కానీ, సినిమా వాళ్ళు రాసే రివ్యూస్ కానీ, వ్యూస్ కానీ అలాగే రాసేవారు. టీవీలో వచ్చే ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో, మూవీస్ అని, మూవీ రూల్స్ అని, టాలీవుడ్ టు బాలీవుడ్ అని చాలా ప్రోగ్రామ్స్ ఉండేవి. ఇప్పటికీ ఛానల్స్ ఉన్నాయి, ఎంటర్టైన్మెంట్ 9 అని చాలా ఉన్నాయి కదా ఇప్పుడు ఛానల్స్లో. సో వాటన్నిటిలో కూడా మెగా కాంపౌండ్ హీరో అన్నట్టుగా ఉండేది ఇప్పుడు వాయిస్ ఓవర్ కానీ యాంకర్ పార్ట్ కానీ. సో ఇప్పుడు అలాంటి కాంపౌండ్ ఉన్న హీరో ఖచ్చితంగా పడుకోని లేపడిగినా ఎవరు వైపు అంటే మెగా ఫ్యామిలీ వైపే కదా సపోర్ట్గా ఉండాలి. వాళ్ళు గుడ్ ఆర్ బ్యాడ్, వాళ్ళు పార్టీ ఉన్నా లేకపోయినా, లేదా న్యూట్రల్గా మనోళ్ళని ఉంటుంది కదా.
మా వాళ్ళు మనోళ్ళు అన్నట్టునా.
ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఉన్నారమ్మా. ఎన్టీఆర్ గారు 2009లో క్యాన్వాసింగ్కి వెళ్ళినప్పుడు ఆయన ఏం చెప్పాడు, ఈ కట్టి కాలే వరకు కూడా ఎన్టీఆర్ గారు పెట్టిన పార్టీ కోసమే, తాతగారు పెట్టిన పార్టీ కోసమే పార్టీ కార్యకర్తగానే ఉంటాను ఇప్పటికీ ఎప్పటికీ. అది డిపెండ్స్ అపాన్ బాబాయ్ కానీ లేదంటే బాబు గారు కానీ మామయ్య గారు కానీ వాళ్ళు డిసైడ్ చేసిన దాన్ని బట్టి అప్పుడు పార్టీ నిర్ణయం తీసుకుంటే నథింగ్ బట్ ఎవరైతే మెయిన్ పాలిట్ బ్యూరో సభ్యులు అధిష్టానం ఎవరున్నో వాళ్ళు ఎలా నిర్ణయం తీసుకుంటే అలా ముందుకెళ్తారన్నట్టుగా నేను చెప్పాడు. సో ఎప్పుడైతే కొడాలి నాని గారు ఈయన ఫోటో వాడుకోవడం స్టార్ట్ చేశారో, ఈయన మొదటి నుంచి ఆయనకున్న సాన్నిహిత్యమో లేదంటే ఫ్రెండ్షిప్, చిన్నప్పుడు ఆయన బాగా దగ్గరగా చేర తీసుకుని అన్ని తిప్పేవాడన్న విశ్వాసంతోనో ఆయన ఏం మాట్లాడినా, ఆయన యాంటీగా మాట్లాడినా ఏం మాట్లాడలే, న్యూట్రల్గా ఉండిపోయాడు. అది పద్ధతి.
అటు టీడీపీకి మాట్లాడలేదు, ఇటు కొడాలి నానికి కూడా మాట్లాడలేదు. ఎందుకు అలా మాట్లాడడం వల్ల గత ప్రభుత్వం ఒక రకమైన క్రియేట్ చేసేసింది కక్షలు, కార్పణ్యాలు. ఒక పార్టీ, ఒక ఇది సినిమాలంటే టీడీపీకి ఫేవరు, ఇండస్ట్రీ అంతా టీడీపీకి ఫేవర్ ఉంది అంటే వాళ్ళ సినిమాలు వీళ్ళు చూడకూడదు, ఇలాంటి రకాలైన ఫీలింగ్ చేసేయడం. అరే మన మీద ఇన్ని కోట్లు ఖర్చు పెట్టే ప్రొడ్యూసర్సు ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే ఒక వర్గం వాళ్ళే సినిమాలు చూస్తారు, దానివల్ల సినిమా బాగున్నా ఆడనివ్వకుండా చేస్తారేమో భయంకో, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి టికెట్ల రేటుకో ఎన్టీఆర్ గారు సైలెంట్గా ఉండిపోయారు. అది పద్ధతి. సో ఈయన ఏం చేశాడు, కొంచెం అడుగు ముందుకేసి ఆ శిల్పారవికి సపోర్ట్గా చేయడం. అరే ఈయన జగన్మోహన్ రెడ్డి గారి ఫేవరా, జగన్మోహన్ రెడ్డి ఫేవర్ కాకపోతే శిల్పారెడ్డి ఫేవరా, శిల్పారెడ్డి ఎవరు, శిల్పారవి ఎవరు, వైసీపీలో ఆ తానులో మొక్కే.
వైసీపీ
అంటే ఇప్పుడు ఎలా ఉందంటే నాకు ఆవకాయ అంత వద్దు కానీ అందులో మొక్క ఒకటి ఇవ్వు అన్నట్టు ఉంది. ఈ మొక్క ఆవకాయలో ఉందే కదా, నాకు ఆవకాయ ఇష్టం లేదు ఈ మొక్క ఇష్టం అంటే ఎట్లా? జనాలకి అలా పోర్ట్రే అయ్యింది. పోర్ట్రే ఎప్పుడైతే అయ్యిందో ఓహో ఈయన పాన్ ఇండియా స్టార్ అయిన తర్వాత ఇలా మారాడా అనుకొని రకరకాలుగా ట్రోల్స్ చేయడం. ఏముంది ఇవాళ రేపు సోషల్ మీడియా నా వార్తలు నా ఇష్టం అన్నట్టుగా ఎవడు పెట్టిన వాడు చేస్తూనే ఉన్నాడు. ఈ చేయడంతో బన్నీ గారి ఫ్యాన్స్ కూడా తగ్గారా? మా అల్లు రామలింగయ్య గారు లేకపోతే మీ చిరంజీవే లేడు. అల్లు రామలింగయ్య గారికి చిరంజీవి గారు ఒక రేంజ్లో స్టారు, మంచి నటుడు అయిన తర్వాత కదా అల్లు రామలింగయ్య గారు, అప్పటికే ఒక 4-5 సినిమాలు మంచి పేరు వచ్చేసింది, అప్పుడు కదా అల్లు రామలింగయ్య గారు అల్లుడిగా చేసుకున్నారు. పోనీ అల్లు రామలింగయ్య గారు లిఫ్ట్ ఇచ్చేస్తే స్టార్ అయిపోతే రాఘవేంద్ర గారు అబ్బాయి స్టార్ అయిపోవాలి, దాసనారాయణ గారు అబ్బాయి స్టార్ అయిపోవాలి, మిగతా చాలామంది ప్రొడ్యూసర్లు అందరూ పిల్లలు స్టార్లు అయిపోవాలి కదమ్మా. ఒక లిఫ్ట్ ఇస్తే స్టార్ అయిపోరు, సత్తా ఉండాలి, టాలెంట్ ఉండాలి. చిరంజీవి గారి టాలెంట్ ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి ఏం తెలుసు? ఆయన పాత సినిమాలు చూస్తే 80s 90sలో వచ్చి మూవీస్ చూస్తే బా ఏం చార్మింగు, ఏం mesmerism, that is megastar. So అలాంటి మెగాస్టార్కి మా అల్లు రామలింగయ్య గారు లిఫ్ట్ ఇచ్చారు అని వీళ్ళు, ఒరే బాబు అల్లు రామలింగయ్య గారు కాదు మెగాస్టార్ వల్లే అల్లు రామలింగయ్య గారు లాంటి వాళ్ళకి కూడా పేరు వచ్చింది అని వీళ్ళు రకరకాలుగా మొత్తానికి కోల్డ్ వార్ అయింది. ఇప్పుడు దాన్ని అవునో కాదో చేసి చెప్పాలి. ఎందుకంటే మొన్న ఆయన ఏదో ఒక ఆడియో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా అది సుకుమార్ గారు మిస్సెస్ అదేంటి Maruthi Nagar Subrahmanyam, I love my fans, నా ఫ్యాన్స్ కోసం ఎక్కడైనా వస్తా అంటూనే నాకు నచ్చితే వస్తా అని అనడం అండర్లైన్ చేసినట్టుగా మాట్లాడినట్టు అనిపించడం, దానికి ఒక జనసేన ఎమ్మెల్యే గారు కూడా స్పందించడం, మేము రమ్మన్నామా వద్దా ఏమన్నామా, మీరు వస్తే ఎవరికోసం మీరు రండి, మేముంది, మాకేం అవసరం లేదు, మీ వల్ల మాకేం ఒరిగేది ఏమీ లేదు, మాకేం ఓట్లు ఎక్స్ట్రా పడవని ఆయన ఎవరో అంటాం, పేర్లు అనవసరం.
Maruti Nagar చితే వస్తా
సో ఇట్లా చినికి చినికి గాలివానైన నేపథ్యంలో ఇప్పుడు మొన్న సీజన్ 4లో ఎపిసోడ్ 1లో పవన్ కళ్యాణ్ గారు అంటే డేరింగ్ అని చెప్పడం.
పార్ట్ 1 డేరింగ్.
ఇప్పుడు చిరంజీవి గారు అంటే నిజంగా ఆయన చూసి నేను పెరిగాను, ఒక హీరో అంటే ఎలా ఉండాలి, హ్యుమానిటీ లెవెల్స్ ఎలా ఉంటాయి, అండ్ మోర్ ఓవర్ ఆయన ఫస్ట్ టైం విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా నేను విదేశాలకు వెళ్ళింది ఆయనతోనే. ఆయన భార్య ఆయన పిల్లల్ని తీసుకెళ్ళొచ్చు, కానీ మమ్మల్ని కూడా, నన్ను మా తమ్ముడి శిరీష్ని కూడా తీసుకెళ్లారు. అది నాకు ఇప్పటికీ గుర్తుంది, ఇప్పటికీ ఆ గౌరవభావం ఉంటుంది అన్నట్టు ఏదో చెప్పుకొచ్చారు. సో మేబీ అంటే అక్కడ సందర్భం బాలయ్య బాబు అడిగారు కాబట్టి చెప్పారు, లేదా ఇట్లాంటివి ఏదైతే మనస్పర్ధలు వచ్చాయి కాబట్టి ఇవన్నీ క్లారిఫై చేయడానికే మరలా అన్స్టాపబుల్లో బాలయ్య బాబు గారితో పిలిపించుకున్నారేమో, వాళ్ళదే ప్రోగ్రామ్ కాబట్టి అలా కూడా అయిండొచ్చు. కానీ తప్పులేదమ్మా, ఇప్పుడు మనస్పర్ధలు వస్తాయి, చిన్న చితక ఇబ్బందులు వస్తాయి, కుటుంబం నాకు కామను. ఇప్పుడు చూడండి, మన ఊర్లలో వెళ్తే ఎరా మామయ్య పలకరించావంటే, లేదమ్మా ముందు పలకరించరారా అసలు సీరియస్గా ఉన్నాడు అంటే మనం వెళ్ళి పలకరిస్తాం, మామయ్య వచ్చావని అంటే, వచ్చి చాలాసేపు అయింది ఇప్పుడా పలకరించడం అంటాడు. ఏమీ లేదు, అది మర్యాద లేదు, తక్కువ లేదు, జస్ట్ పలకరింపు చేయలేదంట. అంటే ఇట్లాంటి కుటుంబంలో ఉంటాయి సహజం, చిన్న చిన్నగా అలకలు పొరపాటు అలాగే అక్కడ కూడా ఉండి ఉంటాయి. దాన్ని ఈ ఒకవేళ ఇబ్బంది పెడితే వ్యవస్థకి, దాని మీద కోట్లు పెట్టే ప్రొడ్యూసర్లకి నష్టం అనేది నా అభిప్రాయం. బట్ అవి దృష్టిలో పెట్టుకొని ఈ ఆచితూచి అడుగేయాలనేది కూడా ఒక వెర్షన్. ఎన్టీఆర్ గారు ఎలాగైతే న్యూట్రల్గా ఉండిపోయారో, ఎన్ని విమర్శలు వచ్చినా ఎన్ని మాట్లాడినా, ఏంటి కొడాలి నాని గారు ఆయన కటౌట్ వాడుకుంటున్నారు అని బాలయ్య గారికి అడిగితే ఆ విషయం నన్ను అడుగుతారంటే ఖండించాల్సింది వాడు, వాడిని అడగండి అన్నారు ఈయన. అంతే కదా. సో అప్పుడు కూడా ఆయన ఏం మాట్లాడలే. సో న్యూట్రల్గా ఉండిపోవడానికి కారణం ఇదే అంటే నేను అనుకుంటున్నాను. ఎందుకు ఒకరికి వచ్చి ఒకరి కోపం రావడం, ఏమనుకుంటాం అనుకోండి, సైలెంట్గా ఉంటే పోయే కదా.
ఇప్పటికి కూడా ఎన్టీఆర్ గారు బయటకు వచ్చేసి ఒక్కసారి కూడా మాట్లాడలేదు.
మాట్లాడలేదు, అదే చెప్తున్నాను కదా, ఏకపూచి ఏదీ లేదు. ఇప్పుడు
ఇది అని చెప్పరు, అదని చెప్పరు,
ఆయన కూడా కొడాలి నాని గారు చిన్నప్పటి నుంచి మంచి బాగా ఎత్తుకుని పెంచినంత చనువు ఉందంట. మరి అలాంటప్పుడు కొడాలి నాని గారు సపోర్ట్గా వెళ్ళాడు ఆయన?
లేదు.
వెళ్ళలేదుగా. వెళ్తే ఏమంటే పోర్ట్రే అవుతుంది? అదేంటది, ఈయన మహానటుడు ఎన్టీఆర్ గారి మనవడు, హరికృష్ణ గారు అబ్బాయి, ఒకవైపు బాబు గారి మేనగోళ్ళు కూతుర్నే కదా చేసుకున్నారు లక్ష్మీ ప్రణతిని.
మనవడు.
ఆ రిలేషను ఇన్ని వీటి వైపు ఉంచుకొని ఈయన అటువైపు సపోర్ట్గా వెళ్ళడం ఏంటి అని వస్తుంది లేదా? అక్కడ కొడాలి నాని ఫ్రెండే, చిన్నప్పటి నుంచి ఫ్రెండే వెళ్ళలేదు, ఈయన ఎక్కడో వాళ్ళ మిస్సెస్ ద్వారా ఫ్రెండ్ అయ్యేదానికి ఈయన ఎలా వెళ్తాడు? సో అలా వెళ్ళడం వల్ల ఆ విధంగా పోర్ట్రే అయ్యింది, అవుద్ది కూడా. సర్వసాధారణంగా అలాగే ఆలోచిస్తాం మనిషి మనం అంటే ఏం చేస్తామంటే తెల్ల కాగితం అంతా వదిలేస్తామమ్మా, ఆ మచ్చ ఏంటి అదే చూస్తాం, తెల్ల కాగితం చూడం. సో ఇకపైనైనా జాగ్రత్తగా వెళ్ళాలి, తప్పదు. ఫ్యాన్స్ కోసమో లేదంటే ఎన్నో కోట్లు ఖర్చు పెట్టే ప్రొడ్యూసర్స్ కోసమో, ఎన్ని రకాలుగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఆధారపడే 24 క్రాఫ్ట్స్ యొక్క ఉద్యోగుల కోసమో, ఆ శ్రామికుల కోసమో కంపల్సరీగా ఆచితూచి అడుగేయాలి, మాట్లాడాలి, తప్పదు.
Right
ఒక ఇమేజ్ వచ్చిన తర్వాత ఏం మాట్లాడినా చెల్లుతుంది అనుకునేది చాలా కష్టం. మేబీ ఆయన తెలుసో తెలియకో ఇదయ్యింది, మళ్ళీ అది కలిసే ప్రయత్నం మేబీ వాళ్ళు ఒకటే కలిసే ఉండుండొచ్చు. మనము ఫ్యాన్స్గా కొట్టుకోవడం వీలే కానీ చూద్దాం మరి అది ఇంపాక్ట్ పుష్ప మీద పడుతుందో లేదో అనేది మనం చెప్పలేం.
right sir, right, thank you so much sir.
Thanks.